Welcome to S S T V five ప్రేక్షకులకు నమస్కారం. బాచుపల్లిలో భాజపా తిరంగ ర్యాలీ. భాజపా రాష్ట్ర పిలుపు మేరకు బాచుపల్లి భాజపా ఆధ్వర్యంలో ఇరవై ఒకటవ డివిజన్ డబుల్ బెడ్రూమ్ నాలుగవ బ్లాక్ క్వార్టర్స్ సముదాయంలో తిరంగ ర్యాలీ ఘనంగా నిర్వహించారు. భారత జాతీయ తిరంగ జెండాలతో ఈ ర్యాలీ డబుల్ బెడ్రూమ్ క్వార్టర్స్ మధ్య ర్యాలీ కొనసాగింది. వివిధ కాలనీల ప్రజలు, భాజపా శ్రేణులు దేశభక్తి నినాదాలు చేశారు. ఈ ర్యాలీలో భాజపా బాచుపల్లి అధ్యక్షుడు ఎన్ ప్రసాద్ రాజు మాట్లాడుతూ, భారతదేశం డెబ్బై తొమ్మిది సంవత్సరాల స్వతంత్ర అభియాన్ ఉత్సవాలలో భాగంగా ఈ తిరంగ ర్యాలీ జరపడం దేశ ఐక్యత, సమగ్రతకు చిహ్నం అన్నారు. ఈ కార్యక్రమంలో కాలనీ వాసులు, భాజపా నాయకులు, కార్యకర్తలు, జాతీయవాదులు ఈ ర్యాలీలో పాల్గొన్నారు.
ముందుగా మన ఇక్కడ డబుల్ బెడ్రూమ్ వాసులందరికీ కూడా, అలాగే మా భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు, జాతీయవాదులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ ఆధ్వర్యంలో మన హర్ ఘర్ తిరంగా అభియాన్ కార్యక్రమంలో భాగంగా ఈరోజు బాచుపల్లిలో ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ మనకి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిదేళ్ళు పూర్తిగా వస్తుంది. మనం ఇందులో ఏం సాధించుకున్నాము అంటే, మనం హిందువులందరూ ఐకమత్యంగా ఉండాలి ఫస్ట్. అదేవిధంగా మన భారతీయ జనతా ఈ దేశాన్ని ముందుకు నడిపించే దిశలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో చాలా మన సర్జికల్ స్ట్రైక్ కానివ్వండి, ఎయిర్ స్ట్రైక్ కానివ్వండి, ఉగ్రవాదాన్ని అంత అంత అంతం చేసే దిశగా మన నరేంద్ర మోడీ గారు తీసుకునే నిర్ణయాలు చాలా అద్భుతంగా ఉన్నాయి. అదేవిధంగా వారికి మనం ఏ విధంగా జా ఏ విధంగా సపోర్ట్ చేస్తామో అటువంటి బలన బలమైన నాయకత్వం ఉండాలి అంటే నరేంద్ర మోడీ గారు లాంటి నాయకులు భారతదేశంలో ఉండాలి. అటువంటి నాయకత్వాన్ని కూడా మనం కోరుకోవాలి. ఇప్పుడు మనకి రీసెంట్గా మనం ఏదైతే ఇతర దేశాల నుంచి ఏదైతే ముప్పు ఉందో వాటిని ఎదుర్కొనే దేశం మన పహల్గాం కానివ్వండి, లేదంటే మన ఇటువంటి రకరకాల ఇది.
కుల మతాలకు అతీతంగా ఈ గాలి పీలుస్తూ ఈ నేలపై ఉంటూ ఈ దేశ ఫలాలు పొందుతున్న ప్రతి ఒక్కడు తిరంగా కిందనే. గతంలో ఈ డబుల్ బెడ్రూమ్లో జరిగినటువంటి సంఘటన నిన్న మొన్న దాని ఉద్దేశంతో ఈరోజు ఈ తిరంగ ర్యాలీతో మన బల ప్రదర్శన చేస్తున్నాం. భారతీయులందరూ సమానము, అందరూ సెక్యులర్ కంట్రీలో ఉన్నారు కాబట్టి లౌకికవాదంలో ఇతర మతాలను గౌరవిస్తూ వారి పనులు వారు చేసుకుంటూ అప్రమత్తంగా ఉండేటట్టు చూసుకోవాలి. ఒకరిని బెదిరించడం, కొంతమందిని మైనార్టీలని మే మెజార్టీలు అని చెప్పేసి తక్కువ చేసి మాట్లాడి మాకేదో సంతులిష్ట ప్రభుత్వాలు ఉన్నాయని భయపట్టియాలని చూస్తే ఖబర్దార్ బిడ్డ, చట్టాలు ఉన్నాయి, మిమ్మల్ని తీసుకెళ్లి జైలు వేస్తారు, ఏ చట్టం మిమ్మల్ని వదిలిపెట్టదు. వాక్ స్వాతంత్రం ఉంది కదని చెప్పేసి కొంతమంది వర్గాలను తక్కువ చేసి చూసి మాట్లాడితే భారత రాజ్యాంగం ఒప్పుకోదు. భారతదేశంలో ఉన్న ప్రతి పౌరునికి భారత రాజ్యాంగం వర్తిస్తుంది. దానిపైన అప్రమత్తంగా ఉండి అందరినీ గౌరవించి తిరంగాను గౌరవించాలి, తోటి మనుషులను గౌరవించాలి, తోటి ఆస్తులను గౌరవించాలి. మొత్తం దేశంలో ఉన్న అందరికీ సమాన హక్కులు ఉంటాయి. కాబట్టి మనం హిందూ దేశంగా ఉండి సెక్యులర్ దేశంగా మా మారినాం. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. మనకేదో హక్కులు ఉన్నాయి కదా అని మనల్ని ఏదో అన్ని విధాలుగా ఫ్రీడమ్ ఇచ్చారు కానీ ఫ్రీడమ్ ఇచ్చింది మనం ఆస్తులు సంపాదించుకోవడానికి, ఫ్రీడమ్ ఇచ్చింది మనం ఉద్యోగం చేయడానికి, ఫ్రీడమ్ ఇచ్చింది మనకు నచ్చిన చదువు చదువుకోవడానికి, ఫ్రీడమ్ ఇచ్చింది మన దేశంలో ఎక్కడైనా ఎలాంటి వ్యాపారం అయినా చేసుకోవడం. కానీ మనకు ఫ్రీడమ్ ఇచ్చిర్రు అని చెప్పేసి కొంతమందిని నేను అవాయిడ్ చేస్తా, మీరు మా దగ్గరికి రావద్దు, మేమే ఇక్కడ ఉంటాం, ఇది మా సొంతం అని మాట్లాడడానికి కాదు. చట్టం ఏది ఊరుకోదు, మేము చట్టపరంగా పోరాడతాం. భవిష్యత్తులో ఇలాంటి కార్యక్రమాలు ఎవరు చేసినా ఇతర మతాలను కానీ ఇతర వ్యక్తులను కానీ అవమానపరిస్తే భారతీయ జనతా పార్టీ వారికి అండగా ఉంటుంది. భారతదేశంలో అందరికీ సమాన హక్కులు కావాలని పోరాడే భారతీయ జనతా పార్టీ మీకు ఎప్పుడు అండగా ఉంటుంది కోరుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ ఇతరం మాతరం, ఇతరం మాతరం, భారత్ మాతా కీ జై శ్రీరామ్. ఈ దేశంలో ఉండాలంటే, ఈ దేశంలో ఉండాలంటే.
నరేంద్ర మోడీ గారు నాయకత్వంలో మనందరం పో ప్రోత్సహించ మన నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో నడుస్తున్నందుకు మనందరం గర్వపడాలి. మన జాతీయ మన హిందువులందరూ ఏకంగా ఉంటే కనుక దేశం స్ట్రాంగ్గా ఉంటుంది. ఇదే నినాదంతో మనందరం ముందుకెళ్ళాలని చెప్పేసి అందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.